ఎందుకు అంత సిగ్గు?
నేను
మా పిల్ల గోవా పోతాను. వస్తావా?
గోవాగా పోతున్నావా? అమ్మి దగ్గర అమ్మి దగ్గర
కూర్చొని పోవాలా బస్సులో? స్లీపర్స్లో అయితే పడుకొని గేమ్ ఆడొచ్చు. బిగ్ని మా బేబీ బిగ్ని వేసుకున్నాం బేబీ, మనం అంతా హైవే. నిజంగా ఏం లేవు, రూపాయి కూడా లేవు.
బాయ్ ఒక ప్లాన్ అని చెప్పాలా? అంత దాకా పోయినా కూడా కావాల్సిన రూమే.
అంటే మన విల్లా నీకు రూమా? అంటే అతను ఎక్కువనా మేము ఎక్కువనా?
అలా చెప్పొద్దు,
చెప్పు మాకు ఏదో ఒకటి.
వీడే ఎక్కువ.
బాయ్ ఈమె నమ్ముతున్నావు, ఇంకోళ్ళు వస్తే నిన్ను వదిలేస్తుంది.
సరే బాయ్ బాయ్. సరే దా పోదాం. సరే పోతానులే.
Guys, welcome back to our channel తగ్గేదేలే రచ్చ.
AjjuthoMacha
సో ఇది ఏదో నాకు ఏడుకో అడుక్కుంటుంది, ఇంకేం చేయాలా మనం? ఏదో బేబీ నువ్వు రా బేబీ, బయటికి పోదాం బేబీ, ఇక్కడ ఉంటే వినడంలే మాట వినడంలే, మనం గోవాకి వెళ్ళిపోదాం అలాగా.
ఈ మాట అయితే వీడే చెప్పిండు, నేనైతే మాట్లాడని బతిమలాడినా. గోవా ప్లాన్ ఎవరిది?
నువ్వు చెప్పినావు ఏ నీదే గోవా ప్లాన్ నీదే. నేనేమన్నా గోవాకి పోదాం, అక్కడ ఏం జరుగుతుందో నాకు తెలియదు, నేను ఏదో ఒకటి తప్పు చేస్తా తాగేసి, మరి నువ్వు ఓకే అంటావా అంటే ఓకే అనేసింది. ఓకేనా లేదా?
అవును.
సో అంత ఇష్టం ఉండేదాన్ని. అమ్మో సర్లే, నామకి వార్సే విల్లాలో ఇంకా టీంలో ఎవరో అందరూ ఉంటారుగా, నామకి వార్సే పిలుద్దాం. వచ్చినా రాకపోయినా మనకు రాకపోయినా ఇంకా హ్యాపీ, ఫుల్ హ్యాపీ. నేను ఇది ఏ
అయితే అడగాలి కదా ఒక మాట.
సరే నామకి వార్సే అడుగుదాము, ఎవరు వచ్చినా ఎవరు రాకపోయినా మనం అడుగుదాము. సో
చూద్దాం ఎవరెవరు వస్తారో ఏమో ఏంటో అని.
ఎందుకు అంత సిగ్గు?
రాత్రైన నాకు ఓకే, పగలైన నాకు
అడుగుదాం. టిల్లు బాయ్ చిన్నక్క కొద్దిగా ఇట్లా వస్తావా నీతో మాట్లాడు. ఆ తమ్ముడు ఫైటింగ్లో ఉన్నావు అంతా కొత్తలో. ఆహా ఎట్రా
జోష్ జోష్
ఏంది హ్యాండ్సమ్గా కనపడుతున్నావు ఈ మధ్య?
బయటికి పోయి పోయి
అంటే నాకే కిస్ పెట్టాలని నేను చూస్తా అంటే అంత రొమాంటిక్ ఉండరు బాబు. ఏంటంటే నేను మా పిల్ల గోవా పోతాను, వస్తావా?
గోవాగా
ఆ.
పోతున్నావా?
అవును.
అమ్మి తెగుతాడు, అమ్మి తెగుతాడు. గోవా పోతున్నట.
అక్క అమ్మాయి వచ్చి అడిగింది అక్క, నాకు గోవాకు పోదామని అడిగింది, పోదామని చెప్పిన.
మేము ప్లాన్ చేసినాం
విల్లాలో
ఒక నిమిషం, పైసలు నుండి
పైసలతో నాకేం అవసరం, అది పిలిచింది నన్ను.
పైసలు ఎన్ని
ఏమో దాన్ని అడుగు. అవుతా అదే
పైసలు లేవు, అమ్మే పైసలు తెచ్చుకుంటాడు.
నేను ప్రాణమైనా ఇస్తా, నా ప్రాణమైనా ఇస్తా. ఓకేనా?
చూసినావా?
అట్లా నేనే కొనుక్కుంటా. ఎంత
గోవాలో పోయి ఇంకా ఆట ఆట పబ్జి
నేనే కొంటా, నేనే కొంటా. ఎంత కమ్ముతావు? ఎంత కమ్ముతావు?
అమ్మేది గిమ్మేది అంటే దానికి అడుగు.
నీ ప్రాణం అయినది కదా, ఆయన కోసం అమ్ముతాడు కొనుక్కుంటా.
సరే నువ్వు వస్తావా ఏంటి?
ఏడికి?
గోవాకి.
నేను గోవాకి రాను.
లేదు.
వీళ్ళిద్దరు పోతారా గోవాకి? వీళ్ళిద్దరు అనుకుంటున్నా అప్పటి నుండి.
ఏ లేదు.
పొమ్మంటే పొమ్మని నాకేం లేదు, అది నాతోనే వస్తుందంట. ఏం చేయాలి?
మా తమ్ముడు నిన్ననే ఇప్పుడు దీన్ని బ్యాంకాక్ తీసుకెళ్తానని చెప్పి.
బ్యాంకాక్ నువ్వు
పోతావా బేబీ మరి?
లేదు నేను రాను.
ఏ గోవా కంటే ట్రైను, బస్సు, బ్యాంకాక్ అంటే ఫ్లైట్.
కానీ బస్లో బస్లో స్లీప్ గాల్లో కూర్చొని పోవాలా. బస్లో స్లీపర్స్ అయితే పడుకొని గేమ్ ఆడొచ్చు.
అయ్యా అంటుండు.
బేబీ నిజమే
అయినా సరే నేను గోవాకి పోతా. నేను ఎందుకు వస్తా బ్యాంకాక్కి? నేను రాను.
అమ్ముతాడే నిన్ను, నాశనం చేస్తాడు. నా ఫ్రెండ్ అని చెప్పి చెప్తున్నా నేను నీకు, నీ మంచి కోసం చెప్తున్నా.
సరే చెప్పకు.
అమ్మేస్తాడు తెలుసుగా ఏడమ్ముతాడు.
ప- పర్లేదు, పర్లేదు.
బేబీ మనం మనం అదేంది అదేంది
బిజినెస్
జోడి ఏమన్నా బాగుంది ఒక మాట చెప్పు.
ఇది ఇది బాలేదా?
మేడ్ ఫర్ ఈచ్ అదర్స్ ఇక్కడ.
ఇది బాలేదా? నాకు నచ్చలేదా?
నువ్వే నచ్చలే.
అది సెట్ అయిందా?
నువ్వే నువ్వే
బేబీ బాలేదా? నేను సెట్ కాలేదు అంటే ఇంకా దొబ్బాల్సిందేగా. బేబీ మనం గోవా చెడగొడుతున్నారు, గోవా పోదాం మనం.
మరి నువ్వే రెచ్చగొడుతున్నావా?
అడుగు, వస్తాడు. కాదు, టీంలో అడగాలని అడుగుతున్నా, మీరు ఎవరైనా గోవాకి వస్తున్నారా?
ఇప్పుడు ఎందుకు పోవాలనిపిస్తుంది మీకు?
నువ్వు పెద్ద
ఏమో ఇది వచ్చి అడిగింది, వచ్చి అడిగింది పోదామని చెప్పిన.
పైసలు లెక్కనా?
ఏమో
గోవాలో ఫుల్ చర్చెస్ ఉంటాయి, ప్రతి చర్చ్ కూడా అడుక్కో.
అదేదో అదేదో బా- అక్క అదేదో బాల్కానీనో బిగ్నీనో ఏదో వేసుకుంటారుగా.
వద్దు, మా దగ్గర పైసలు ఉన్నాయి.
చూపి చూపి.
ఏంది? ఆ బిగ్ని మా బేబీ బిగ్ని వేసుకున్నాం బేబీ, మనం అంతా హైవే. అంతా మన ఒకటి రూట్.
ఛీ, అలా ఏ, నేను అలా కాదు.
మరి ఏం వేసుకుంటావు బేబీ?
అలా మాట్లాడొద్దు బేబీ, తప్పు తప్పు.
సరే సరే, మన ప్రైవేసీ బేబీ.
సరే సరే అయిపోయింది, మా దాంట్లో అయిపోయినాయి.
ఆ.
ఇప్పుడు ఏంది మ్యాటర్ చెప్పు.
గోవాకి
మజా కాదు.
నిజం చెప్తున్నా.
గోవా వస్తావు కాదు, నువ్వు అట్లా ఎట్లా తీసుకోతావు గోవాకి? ఎవరికడికి తీసుకోతావు?
అరే బాబు నేను తీసుకొని పోట్లే, అది అడిగింది నేను పోతా అంటున్నా.
ఎవరిని అడగాలి?
నేను కూడా పోతాం
నేను చెప్పినా కదా నేను అప్పుడే పిచ్చిదానివా?
ఏం చెప్పినా నేను రాను, నేను రాను.
బ్యాంకాక్ పోదామని చెప్పినా కదా, కథలు పడుతున్నావా? ఎందుకు రావు?
ఎందుకు రావాలి?
మీ ఎవరు నా లవర్ ఎవరు?
ఫ్రెండ్లో కుండురా నడు పోదాం.
ఏ, ఆమె ఫోన్ చేసింది చూసినావా? మీ లవర్ మీ లవర్ని తీసుకొని పో.
పోదాం. లవర్ కాదు ఆమె.
మీ లవర్ని తీసుకొని పో.
ఫ్రెండ్ ఆమె.
మీ లవర్ని తీసుకొని పో.
లడ్డన్నా.
గోవాకి వస్తావా రావా? ఒకటే మాట.
గోవాకి రాను.
రావా?
నేను ఆమెతో
సర్లే, మన ఖర్చులు తగ్గినాయి, నువ్వేం భయపడకు.
మేమిద్దరు
పది బీర్లు ఎక్కువ తాగొచ్చు.
నీకు ఎక్కడ ఖర్చులు?
మీరే చార్జెస్ చార్జెస్ మీరే కదా?
ఇది నేను కాదు.
నడు, నడు,
Promotion promotion promotion.
Bank balance చూపి.
చూపిస్తాను. ఫోన్ ఛార్జింగ్
చూపి నీ ఫోన్ ఫోన్ ఇదే, ఫోన్ నీ ఫోన్ ఇదే చూపి.
నువ్వు ఈయన నమ్ముతున్నావా? ఆయన నిన్ను నమ్ముతున్నా? అర్థమైతలే.
ఎవరు ఎవరైనా Promotion.
ప్రమోషన్ ప్రమోషన్ బాయ్. పైసలు లేవు మాకని ఏం లేవు బాయ్, నాకు నిజంగా ఏం లేవు బాయ్, రూపాయి కూడా లేవు నా జేబులో.
సేమ్ అట్లనే ఉంది మరి ఉండడం కూడా.
అక్క నాకు లేదు బాయ్.
నిన్న అడిగి ఆమె తీసుకుపోయినావు అనుకో, ఎత్తుకుని వచ్చాడు పోలీసులు.
ఏదైనా సరే మేమైతే పోతున్నాం, మీరు రావాలనుకుంటే రావచ్చు.
గోవాలో ఏం లేదే, బ్యాంకాక్ పోదాము.
గోవాలో బిగ్ నీళ్ళు ఉన్నాయి, రష్యన్ ఉంది, అంతా ఉంది తెలుసా?
నేను ఇట్లా బెడ్ మీద ఇట్లా ఉల్టా వండుకుంటా, నేను ఇట్లా బెడ్ మీద ఉల్టా వండుకుంటా, నూనె పెట్టి మసాజ్ చేయి.
ఆ.
నువ్వు అలా మాట్లాడకు, నేను రానంటున్నాను కదా, నేను ఎందుకు వస్తా?
బేబీ, బేబీ.
నాకు మసాజ్ చేయడానికి నడుము పట్టుకుంది.
ఏ, నేను ఎందుకు మసాజ్
వాడు వాడు ఉల్టా పడుకుంటా అంటాడు, నేను ఇట్లే పడుకుంటాను, నా మీద కూర్చో.
ఏం మాట్లాడుతున్నావు?
ఆహా, వచ్చిండు ఆటగాడు.
ఏ, ఆగు, తీయమ్మా, తీ- తీసా, తీసా.
ఇటు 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 వచ్చి మాట్లాడు.
తేజ గోవా.
ఇగో భవి, నేను బ్యాంకాక్ పోదాం అనుకుంటున్నాము. లడ్డు ఏమో గోవా తీసుకుపోతా అంటుండు. ఇప్పుడు ఆమె బ్యాంకాక్ వస్తుందా గోవాకి వస్తుందా డిసైడ్ చేయి. ఇక నువ్వు అటు తిప్పినావు అనుకోని ఇటు ఇస్తా.
ఆ రెండు కాదు, వాడు థాయిలాండ్ వెళ్ళిపోమను.
అవన్నీ అయి- అయ్యే పనులు కాదు, అవి ఉత్తుత్తు మాటలే అవి. బాయ్ ఒక ప్లాన్ అని చెప్పాలా? అంత దాకా పోయినా కూడా కావాల్సిన రూమే.
రెండు బీర్లు తాగి రూమ్లో పోదా అంటావు. అంతేనా?
అంటే మన విల్లా నీకు రూమా? అంటే అర్జున్
మొత్తం ఇదే ప్లాన్.
ఓయో రూమా ఇది?
బేబీ వీళ్ళు రారు బేబీ, వదిలేసి వస్తారా రారు? ఒకటే మాట. రావా?
ఏదో మాట్లాడకు, ఏదో అరుస్తున్నారు.
లైట్. పో, వస్తావు లేవు చెల్లి.
మేము వస్తాం.
ఆ ఖర్చులు లేవు, ఖర్చులు లేవు మా దగ్గర.
భవి, నువ్వు మాతోని బ్యాంకాక్ వస్తావా, ఆడతోని గోవాకి వెళ్తావా?
చెప్పు. నేను గోవాకే పోతా అక్క.
అంటే మేము ఎరిపుకోలేము.
లేదు, నువ్వు రా గోవాకి, అందుకే పిలుస్తున్నాం కదా.
మేము వస్తే మీరు పర్సనల్ పని ఎట్లా చేసుకుంటారు?
మరి నువ్వు ఎందుకు? సరే సరే పో.
పర్సనల్ రూమ్ ఉంటది బాయ్.
చూస్తా.
మాట్లాడుతున్నా బాబీ, ఇగో అతను ఎక్కువనా మేము ఎక్కువనా?
అలా చెప్పొద్దు. అలా అడగొద్దు, వీడే ఎక్కువ.
చెప్పు మాకు ఏదో ఒకటి.
మేము పిచ్చి పూకలం, అందుకే ఫ్రెండ్షిప్ కూడా వద్దు అన్న. ఫ్రెండ్షిప్ చేయరు అంటారు. నా మొట్టలే ఫ్రెండ్షిప్, నాకేం అవసరం లేదు.
బేబీ లవ్ బేబీ.
ఈ రోజు మేము ఉన్నది అంత చేసింది ఎరుపుకా.
తమ్ముడు పర్లే, తమ్ముడు
నేను అందుకే అడుగుతున్నాను కదా మంచిగా రండి అని.
అంటే నిన్న మొన్న వచ్చినోడిని ముందు
మీరిద్దరు లవర్స్ కదా చెల్లి.
నీకెందుకు వదిలేసి రా, మనకి ఎందుకు?
ఆగు ఆగు.
అరే కాదు, నీకంటే ఎక్కువ మేము మేమే కదా దాన్ని చూసుకుంది.
సరే అక్క, నాకేం తెలుసు అది అంటుంది. నేనేం చేయలేదు కదా.
మొన్న ఏమన్నావు? పోనీ నా ఫ్రెండ్స్ లెక్కున్నా నా మొడ్డల
మీరిద్దరు లవర్స్, నేను ఒక్కనే తీసుకొని పోతాను.
చూడక్క,
ఫ్రెండ్షిప్ ఇది.
ఏ లైటు రానన్నాడు.
ఎంతైనా సరే అక్క అక్కనే, లవ్ లవ్వే కదా.
లవ్ లవ్ అంటే లవ్ వస్తుందమ్మా బేట.
మేము ఒకవేళ మాకు లవ్ ఉన్నా కూడా లవ్ పక్కన పెట్టి ఫ్రెండ్షిప్ మేము ఎక్కువ వాల్యూ ఇస్తాం.
బాయ్ ఈమె నమ్ముతున్నావు, ఇంకోళ్ళు వస్తే నిన్ను వదిలేస్తుంది.
రాధిక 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 రాధిక.
నిజంగా
పర్లే గోవాకు వచ్చేలోపు ఏదో ఒకటి అవుతుంది
సరేలే,
కాదు, నువ్వు మీ లవ్ని ఇంత నమ్ముతున్నావు, అమ్మి తెంగుతాడు పక్క పక్క అమ్మి తెంగుతాడు
కదా, ఏదో ఒకటి అవుతుంది కదా.
ఏం లేదు, అలా ఏం లేదు. నాకు
బాయ్ బాయ్
పక్క.
నమ్మకం ఉంది, నాకు నమ్మకం ఉంది,
బాబీ వదిలేయి.
గోవా చౌరస్తాలో వదిలేస్తాడు నేను.
నాకు
అమ్మరా నన్ను
గోవా చౌరస్తాలో వదిలేస్తాడు నేను.
నమ్మకం ఉంది, నాకు నమ్మకం ఉంది.
ఏం నమ్ముతాడా? నమ్ముతాడా?
లేదు, నన్ను మంచిగా చూసుకుంటాడు.
బొంగు చూస్తున్నా, మొట్ట చూసుకుంటాడు.
గోవాకి ఇద్దరు కలిసి వెళ్ళండి, వచ్చేటప్పుడు ముగ్గురు కలిసి రండి. దిగండి.
ఏం ముగ్గురు
ఏ మ్యాన్ అమ్మిదెంగడం ఏమన్నా అమ్మిదెంగడం ఏమన్నా అంటే చేసిన తర్వాత అమ్ముతాం.
అంటే నైన్ మంత్స్ ఉంటారా? సరే, నేను కూడా వస్తాను మళ్ళీ.
లేదంటే చేయకుండా అమ్మను, ఫిక్స్ అయిపో.
నీకోసం నేను వాడితో కొట్లాడుకుంటున్నాను చూడు, సిగ్గు శరం లేదు.
అది నేను వస్తే గెలికినది బాగా
ఇది ఇది నీ లవ్,
ఏ పోరా, బేబీ అంట బేబీ.
బేబీ వాడు చూడ బ్యాంకుకు పోదామంటున్నాడు.
లవ్ ఇది నీ లవ్. ఎక్కడ లవ్?
ఇప్పుడు ఏంట్రా నీ సంగతి, ఎందుకు అరుస్తున్నావు?
ఇప్పుడు ఏమంటుండు? ఇప్పుడు ఏమంటుండు?
మా చక్కగా మాట్లాడడం అర్థమవుతుందా?
చక్కగా మాట్లాడతా.
ఇద్దరు ఇద్దరు మెయింటైన్ చేసేదానికి
ఇక్కడ టైం చూపి, టైం చూపి.
టెన్
టెన్ అయితే కావాలని గెలుపుతున్నారు వానికి. గోవాకి పోతున్నాం, దానికి పోతున్నాం, దెంగే రాదు మళ్ళా. వాడిని ఎందుకు గెలుపుతున్నారు?
ఏ మేము అడిగినామంతే, మేము అడిగినామంతే.
వానికి ఎందుకు గెలుపుతున్నారు?
సరే పోండి రా, బ్యాగ్
ఏం అడుగుతారు?
ఏదుంటే మీరు ఊరుకోవాలమ్మా, మాకెందుకు
లగేజెస్ ఏవి?
ఇప్పుడు ప్యాక్ చేయాలి.
చెప్తారు?
నాదేం లేదక్క, పడుకుంటే లేకుండా వచ్చింది.
గో
కొత్త ఇప్పిస్తారా?
అక్క ఈ పుల్లలు పెట్టి గెలుపుతుర్రు.
గోవాకి పోతే పోయేంత శాతకాలం అయితే కాదు, మేము పోవాలనుకుంటే పోతాం మేము. మీరు తీసుకోపోవాలంటే
సరే
కావాలంటే మొన్ననే పోయినాం మేము, ఇంకా చాలు.
తీసుకోపోవాలంటే కాదు.
సరే, ఇప్పుడు నీ మీరు రారా?
రా
రాము ఎందుకు?
మీరు రారా మేము మీరు పోరా.
సరే సరే పోనీలే, మేమే పోతాం.
సరే ఆగు, చివరి చిప్ చూసుకోరు, అమ్మిదే ఇంకా పక్క
పోదాం. సరే
హ్యాపీగా అమ్మేసి.
హ్యాపీ జర్నీ.
ఒక్కనే వస్తావు నాకు తెలుసు.
ఇంకో చూసేద్దాం నోడి.
No need, no need.
సరే బాయ్
వద్దు వద్దు,
దెంగే
బాయ్. సరే దా పోదాం.
పోయిన తర్వాత మా దగ్గరకు వస్తారు
దెంగే
ఇప్పుడే పోమ్మా బయటికి
సరే పోతానులే.
దెంగే
నువ్వు ఎందుకు అరుస్తున్నావు?
దెంగే అన్న
ఎందుకు అరుస్తున్నావు?
బేబీ లాస్ట్లో అందరికి ఒక హగ్గిలు బేబీ. బేబీ లాస్ట్లో అందరికి ఒక హగ్గిలు
ఎందుకు?
సరే వెళ్ళిపో వెళ్ళిపోండి వెళ్ళిపో.
సరే, కోపంలో
బేబీ. మనం పోతున్నాం బేబీ.
పంపి పంపి కొడుతున్నారు.
ఉన్నారు అందరూ.
బేబీ
నేనేం చేయలేను.
పో బయటికి వెళ్ళు, బయటికి వెళ్ళు ఫస్ట్.
ఏ పోవే
లేదు, లగేజ్ ప్యాక్
ఈమె పోతుంది, పోతుంది.
Happy journey, happy journey.
చేసుకోవాలి. Luggage pack చేసుకో.
పోవే
వీళ్ళు ఎందుకు ఇంత యాక్షన్ చేస్తున్నారు? నాకు అర్థం కాదు.
అబ్బాయి వదిలేసే ఫోన్ పోయిన తర్వాత మనం చూసుకున్నాం.
చూడండి అక్క, సీరియస్ ఏం కావద్దు, మేము పోతున్నాము.
ఆగు, ఎన్ని రోజులు ప్రేమ చెప్పు మా అంటే రెండు నెలలు, రెండు నెలలు ప్రేమ.
ఏమన్నా రెండు
రెండు నెలల రెండు వీ రెండు నెలలు కాదు, టూ వీక్స్.
టూ వీక్స్ కూడా కాదమ్మా నీవి.
ఏదైనా సరే.
మూసిపోతున్నావు కొత్త మురిపం. Black and white Dairy Milk అయితే నువ్వు పాలు, డైరీ మిల్క్ ఎప్పుడో ఒకసారి అమ్మేస్తుంది.
ఇది పాల, ఏడ పాలు కనిపిస్తుంది దాని ముఖం అది.
నీ అమ్మ. ఏ పోరా, నేను రాను, నేను రాను, నిజంగా రాను. నేను చచ్చినా నేను రాను నీతో.
చలో మా తమ్ముడు బ్యాంక్ అన్నాడు.
సరే రా, నేను నిజంగా రాను, నేను చచ్చినా రాను,
సరే పో, పోండి, ఇద్దరు పోండి. ఏడికి పోతావు ఇప్పుడు? బ్యాంకాక్ ఎందుకు పోతావు?
ఇట్రా.
నేను రాను, నేను చచ్చినా రాను.
అంటే ఆగన్నా
నీ అమ్మ ఎందుకు గెలికినావు మరి నన్ను?
మరి నువ్వెందుకు మాట్లాడుతున్నావు నువ్వు అలా మాట్లాడితే నేను అలాగే మాట్లాడతా.
గాయస్, ఇది డబల్ గేమ్ ఆడుతుంది అందరితో.
ఆ, నువ్వు ట్రిపుల్ గా మాట్లాడుతున్నావు.
ఏంది?
నిజంగా నువ్వు ట్రిపుల్ గా మాట్లాడుతున్నావు. ఆగురా, అలా ఆగకు.
ఒక మాట చెప్తా.
ఆగురా.
One two three.
ఏయ్,
కొడుతుంది.
సరే పోనీలే.
నువ్వు ఇటు కాకపోతే ఇటు పోతా అంటున్నావు. ఏం రకం?
లేదు, వీడికి నేను ఎంత ప్రేమగా మాట్లాడుతున్నా, రెస్పెక్ట్ ఇస్తున్నా.
చూడు ఏం మాట్లాడుతుంది.
నేను మాట్లాడను పో.
గోవా పోతారా?
గోవా పోతారా? గోవా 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 పోతారా? గోవా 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 పోతారా? గోవా.
Observe the Dora. Dora.
నేను రాను.
బేబీ చూడు బేబీ.
నేను రాను రా పో. నువ్వు
సరే, ఎవరు వద్దు, రావంతను.
ఏ,
గోవా గోవా పోతున్నా అంతే.
నువ్వు
అయిపోయింది.
అట్లా అంటే నేను పంపనన్నా.
ఏయ్, అలా మాట్లాడకు, తమ్ముడు వస్తాడే తల్లి.
ముగ్గురిని మెయింటైన్ చేస్తుంది, ముగ్గురిని.
సరే, అర్జున్తో పోతావా మరి?
ఏంటి?
అర్జున్తో పోతావా?
లేదు.
అర్జున్తో పోతావా?
లేదు.
తేజతో పోతావా?
లేదు.
పండు పండు.
Okay light Arjun light delete అయిపోయింది. ఇంకెవరున్నారు మన ఇళ్ళలో?
ఏ పోతే పోనీ, మీరు గోవా.
ఏ.